మాకు అవకాశాలు లేవు, మా జీవితం ఇంతే అన్న నిరాశతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చాలామంది ఎక్కడ పోతున్నారో వాళ్ళు పిచ్చివాళ్ళుగా మారుతున్నారు. ఇటువంటి యువతులకు, యువతీ యువకులకు మీరు ఎటువంటి స్ఫూర్తిని ఇస్తున్నారు? ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నారు? వాళ్ళకు మీరు ఏ విధమైనటువంటి భరోసా కల్పిస్తారు?
ఎస్ ఫ్రెండ్స్, ఇది ఆపర్చునిటీ లేదని నిరుత్సాహపడకుండా ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోగలిగే క్యాపబిలిటీ మీలో ఉంది ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశారంటేనే మీరు సక్సెస్ఫుల్ పీపుల్. మీ ఎడ్యుకేషన్ని చాలా కష్టపడి చదివినటువంటి ఆ చదువుకి గుర్తింపు రావాలంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలి. ఇక్కడ మీకు ఉద్యోగం లేదని నిరుత్సాహపడుతున్నటువంటి ఎవరైతే యువతీ యువకులు ఉన్నారో మీరే ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్కి ఎదిగే ఆపర్చునిటీ ఇక్కడ మన కంపెనీలో ఉంది సార్. ఇక్కడ నేను తీసుకున్న అవకాశం, నేను తీసుకున్నప్పుడు ఒక చిన్న అవకాశం కింద ఈ కంపెనీకి రావడం జరిగింది. నేను తీసుకునే అవకాశానికి ఇందాక మీకు చెప్పినట్టు ఒక 2000 రూపాయల కోసం ఈ కంపెనీకి రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని కోట్ల రూపాయలు అరేంజ్ చేసుకునే అవకాశం ఉంది అనే విషయాన్ని తెలుసుకున్నాను. అంతేకాకుండా నాలాంటి వ్యక్తులు ఎక్కువ మందికి ఆపర్చునిటీ ఇవ్వచ్చు అనే అవకాశం తెలుసుకున్నాను. ఇందులో నేను సక్సెస్ కావడం జరిగింది 15 సంవత్సరాలు. మీరు కూడా ఎటువంటి ఉద్యోగం లేదని నిరుత్సాహపడకుండా ఈ ఆపర్చునిటీని తీసుకోగలిగితే ఈ ఆపర్చునిటీ ద్వారా మీరు కొంతమందికి ఆపర్చునిటీ ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.